వేసవిలో సేద తీరడానికి భగవంతుడు మనకు ప్రసాదించిన వరం కొబ్బరి బొండం.
జ్యూస్కి ఆ జ్యూస్ కావాలంటే సెంటర్ అవుతుంది.
కాలుతున్న ఎండలో మనకు చక్కటి ఉపశమనాన్ని బొండం మాత్రమే అందిస్తుంది.
తీసేస్తాము.
ఇప్పుడు బొండాలు విరివిగా తాగే సీజన్. రొటీన్ కొబ్బరి బొండానికి బదులుగా కొబ్బరి నీళ్లు, కొబ్బరి మీగడతో గ్లూకోజ్ కలిపి తాగితే తక్షణం శక్తి లభిస్తుంది.
అది వంపేసి
ఈ ఫార్ములా ఉపయోగించి రాజమహేంద్రవరంలో కొందరు కొబ్బరి వ్యాపారులు అందిస్తున్న కొబ్బరి జ్యూస్ అందరినీ ఆకర్షిస్తుంది.
ఇది ఇక్కడ కాదండి, కేరళ కేరళ నుంచి
సాధారణంగా కొబ్బరికాయ చెక్కడం టెక్నిక్, రిస్క్తో కూడుకున్న పని.
ఎవరన్నా
అయితే అందులో కొబ్బరి మీగడ బయటకు తీయడం మరో పెద్ద పని. ఈ మీగడ కొబ్బరి నీళ్లు కలిపి గ్లూకోజ్ కలిపేందుకు మిక్సీ కావాలి. ఈ ప్రాసెస్లో క్లిష్టమైన పనులు సులువుగా జరిగేందుకు కేరళ కొబ్బరి యంత్రం చక్కని సహకారంతో పాటు చిటికలో కాయకు కన్నం పెట్టి అందులో నీరు వచ్చేలా చేయడమే కాదు, ఒక్క సెకండ్లో కాయను రెండు ముక్కలుగా చేసి మీగడ సులువుగా వచ్చేలా చేస్తుంది.
ఆ కొబ్బరి తీసేస్తాం. ఈ జ్యూస్కి జ్యూస్ కావాలంటే సెంటర్ అవుతుంది.
ఇక మిక్సీ తను చేయవలసిన పని క్షణంలో పూర్తి చేసి మధురమైన అమృతాన్ని మనకు అందిస్తుంది. ప్రస్తుతం గోదావరి తీరంలో కొబ్బరి జ్యూస్ వ్యాపారం జోరుగా సాగుతుంది. దాహార్తిని అంతా తీర్చుకోవడంతో పాటు ఈ జ్యూస్ని ఆస్వాదిస్తున్నారు. ఇక ఈ వ్యాపారం ఇప్పుడు రాజమహేంద్రవరంలో బాగుందని ఇక్కడ వ్యాపారులు ఆనందం వ్యక్తం చేస్తూ కొబ్బరి యంత్రం గొప్పదనం వివరిస్తున్నారు.
వాటర్ దాని లోపల లేత కొబ్బరి గ్లూకాన్ డి మిక్స్ చేస్తాను. బాడీకి సమ్మర్లో మంచి ఎనర్జీ వస్తుంది. వీక్నెస్ కూడా ఎంత నీరసంగా ఉన్నా సరే వెంటనే ఎనర్జీ వచ్చి రికవరీ అవుతారండి.
ఈ మిషన్ ఎలా తీసుకొచ్చారు అక్కడి నుంచి?
ఇది ఈ మిషన్ కూడా మేము మాకు కొట్టడానికి మ్యాన్ పవర్ సరిపోక కేరళ నుంచి తీసుకొచ్చామండి.
ఎంత కాస్ట్ ఇది?
ఇది 18,000. ఇది వచ్చిన తర్వాత మాకు ఇంకా చాలా సింపుల్గా ఉందండి కట్ చేయడానికి.
రోజుకి?
బాటిల్ ఉన్నాయండి పైన.
పైన బోర్డు.